హలో అండి, అందరికీ నమస్కారం. Netra ఛానల్కు స్వాగతం. నిన్నటి కేబినెట్ మీటింగులో రేషన్ కార్డులు జారీ చేస్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే ముగ్గురు మంత్రులతోటి కమిటీని వేసి ఎవరు అర్హులైతే వారికి రేషన్ కార్డులు ఇవ్వబోతుంది సర్కార్ అని అనుకోవచ్చు. తొందరలోనే జరుగుతుంది ఈ విషయము. కాకపోతే ఇప్పటికే 89 లక్షలకు పై చిలుకుగా ఉన్న రేషన్ కార్డులలో కూడా చాలా మటుకు అక్రమ రేషన్ కార్డులు కూడా ఉన్నాయి. వాటిని కూడా తీసేయాల్సిన అవసరం గవర్నమెంట్కు ఖచ్చితంగా ఉన్నది. పెద్ద పెద్ద బిల్డింగులు, ఆస్తులు, కార్లు అంటే ఫోర్ వీలర్స్ అంటే 4 టైర్ల వాహనాలు కలిగి ఉన్న వారికి రేషన్ కార్డు కూడా ఉండి ఉన్నది. వారికి కూడా రేషన్ కార్డు రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే ఇందులో ఒక కిటుకున్నది. కొందరు ప్యాసింజర్గా నడుపుకుంటారు, ట్రావెలింగ్లో నడుపుకుంటారు. వాళ్ళను తీసేయాల్సిన అవసరము లేదు సర్కారుకు. జాగ్రత్తగా ఈ కొత్త రేషన్ కార్డులు ఇస్తూనే పాత రేషన్ కార్డులలో ఉన్న వాటిని కూడా గమనించి గుర్తించి వాటిని రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అసలైన లబ్ధిదారుడికే కలిగి ఉండాల్సిన అవసరం ఉన్నది. అక్రమంగా ఎవరు కలిగి ఉన్నా కూడా దేశాభివృద్ధి అనేది జరగదు. లబ్ధిదారులకు అందక ఇప్పటికే 10 సంవత్సరాల నుండి కాదు, ఇంకా అంతకు పైచిలుకు ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన కార్డులు మాత్రమే ఇప్పుడు కలిగి ఉన్నాయి. కొత్తగా అరకొర మాత్రమే ఇచ్చారు. వీళ్ళందరినీ గుర్తిస్తూనే దారిద్ర రేఖకు దిగువగా ఉన్న చాలా కుటుంబాలు ఇప్పటి వరకు రేషన్ కార్డు కలిగి లేరు. వారందరికీ రేషన్ కార్డులు రావాలంటే తప్పకుండా పాత రేషన్ కార్డులలో ఉన్న లొసుగులను కూడా ఏరివేసి వాళ్లకు రద్దు చేసి ప్రభుత్వం మీద అధిక ఒత్తిడి లేకుండా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. 3 ఎకరాల భూమి అంటే పొలము కలిగి ఉన్న వారికి, 7 ఎకరాల మెట్ట భూమి కలిగి ఉన్న వారికి రైతులకు రేషన్ కార్డు రాదని చెప్పవచ్చును. అలాగే కారు కలిగి ఉన్న వారికి కూడా రేషన్ కార్డు రాదు. ఉంటే కూడా రద్దు చేయాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. మీరు కూడా ఆలోచించి మీరు కనుక కార్డు కలిగి ఉంటే, అంటే బిల్డింగు కానీ ఈ ఫోర్ వీలర్ కానీ కలిగి ఉన్నవారు మీరు స్వచ్ఛందంగా రేషన్ కార్డును రద్దు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది మీకు. ఎందుకంటే చాలా మటుకు నిరుపేదలకు లబ్ధి చేకూరకుండా ఉన్నది. వాళ్ళందరికీ రావాలంటే ఈ విధమైన విధంగా చేయాల్సిన అవసరం ఉన్నది. సర్కారు కూడా ఇది గమనించాలి. చాలామందికి ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే ఒక్క నిరుపేద కుటుంబానికి రేషన్ కార్డు లేకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైనా కానీ పొందకుండా అక్కడే ఆగిపోతున్నాడు. చాలా మటుకు ఇది ఇబ్బందికరంగా మారుతుంది. రేషన్ కార్డు కలిగి ఉన్న వారికే ఇవన్నీ అవకాశాలు రావడం అంటూ జరుగుతుంది. ఆ రేషన్ కార్డు ఒక్కటి లేక చాలామందికి అసలైన లబ్ధిదారులకు అవకాశం అనేది రాకుండా, వాళ్లకు అందకుండా, ఈ ఫలితాలు అనేటివి రాకుండా ఉన్నాయి. ఇది వెంటనే ఈ నిర్ణయం గవర్నమెంట్ తీసుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. వెనువెంటనే ఇది ప్రక్రియ ప్రారంభించి వెంటనే చేయాల్సిందిగా నేను ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తున్నాను. Thank you.